హలో అండి, నేను మహాలక్ష్మిని. బిర్యానీలోకి పెరుగు చట్నీ లేకపోతే అస్సలు మనం తినలేం కదా. ఎవరికైనా ఏదైనా బిర్యానీలోకి మాత్రం కంపల్సరిగా పెరుగు చట్నీ లాస్ట్ ముద్ద తింటే ఆ టేస్టే వేరు కదా. పెరుగు చట్నీ చేస్తున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకొని పెరుగు చట్నీ చక్కగా ఉండాలి, పలసాగా ఉంటే బాగోదు. చక్కగా చిక్కగా ఉంటే బాగుంటుంది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. పెరుగు చట్నీలోకి క్యారెట్ వేసుకుంటే అస్సలు ఆ టేస్టు మాటల్లో చెప్పడం చాలా బాగుంటుంది. క్యారెట్ అయితే చూసారా ఇలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని బిర్యానీలో తింటే చాలా బాగుంటుంది. ఇంతేనండి, పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయింది. బిర్యానీలోకి పెరుగు చట్నీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.